సరే వెళ్ళరా. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మాకైతే ఉదయం లేవటంతోనే ఇంకా నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది, ఎప్పటికి కూడా తగ్గలేదు. మా సాయి అయితే ఇప్పుడే స్టడీకి వెళ్ళాడనమాట. టైం అయితే పావుతక్కువ 6 అలా అవుతుంది. బయట పనులు చేయటానికి ఇంకా వర్షం పడుతూనే ఉంది. సాయి స్టడీకి వెళ్ళాడు. ఇంకా ఇంట్లో పనులన్నీ మొదలు పెట్టాలి నేను. ఇప్పటి నుంచి మొదలు పెడితేనే అప్పటికవుతాయి అన్నమాట. మా అమ్మ ఇక్కడ పడుకుంది. ఇంకా ఫస్ట్ నేను లేవగానే చేసే పని ఇప్పుడే మంచినీళ్ళ బిందె కడుక్కొచ్చి నీట్గా వాటర్ అయితే పోస్తాను. మా వారు లేకంగానే వాటర్ తీసుకొస్తారు. ఇంకా కడిగేసి ఇక్కడ చెమ్ము అవి కడిగి ఇలా వాటర్ అయితే పోసి పెడతాను. ఇలా పోసామంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా వస్తాయి. మళ్ళీ రేపు ఉదయాన్నే కడిగి మళ్ళీ పోస్తాను అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ అనేది నీట్గా తుడిచేస్తాను. ఇప్పుడు వంట చేయాలి కదా, నీట్గా ఉండాలని నేను ముందు గ్యాస్ స్టవ్ తుడిచి మా సాయి కోసం కొంచెం బియ్యమే నానబెట్టేసి వండుతాను వాడి కోసం. ఎందుకంటే వాడికి బాక్స్ పెట్టాలి కదా. చూస్తాను బాక్స్ ఎవరెవరు తీసుకెళ్తారో అడిగి మా వారికి కావాలంటే వండుతాను, లేకపోతే మా వారికి ఊళ్ళో పని ఉంటుంది, ఇంటికి వచ్చి తినేస్తారు. ఇంకా ఈరోజు మా సాయి ఒక్కడికేనమాట, అందుకని కొంచెం బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా ఇప్పుడు కూర ఏం చేయాలో చూస్తాను. ఇంకా ఈలోపు నైటు టిఫిన్ కోసం నానబెట్టాను. ఇది ఆవిరి కుడుము అనమాట. ఆవిరి కుడుములు వేస్తారు కదా మినపప్పుతో, అవి ఇప్పుడైతే అవి మిక్సీ వేసుకోవాలి కడిగి. కూరగాయలు ఏముంటాయో చూద్దాము. చూస్తే మీరు మా ఫ్రిడ్జ్ నిండా పిల్లలు తినే స్నాక్స్ ఎక్కువ ఉంటాయి. అన్నీ కవర్లు చుట్టు పెట్టాను, మిగిలిన ఎక్కడ బయట పెడితే బాగా చీమలు పడతాయి అన్నమాట. ఇదిగోండి ఇదేమో చిప్స్, స్వీట్స్. మీరు చూస్తే అన్నీ కొంచెం కొంచెం మా సాయి తినేసి అన్నీ ఇందులో పెట్టేస్తాడనమాట. పిల్లలు ఉంటే ఇంట్లో ఫ్రిడ్జ్లో కానీ ఉంటాయి. ఇదిగో లడ్డు, ఇవి చక్రాలు, చకోడీలు. బయట పెట్టేస్తే బాగా చీమలు తినేస్తున్నాయండి, అందుకని చెప్పి అక్కడ పెట్టాను ఫ్రిడ్జ్లో. అసలు కూరగాయలు ఏమీ లేవు, దోసకాయలు ఉన్నాయి, బీట్రూట్ ఉన్నాయి. అయితే ఫ్రై చేద్దాము.
ఇదిగోండి, ఇటువైపు చూసినా మీకు స్నాక్సే కనిపిస్తాయి. అలా ఉంటాయి మా ఇంట్లో. పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో దాదాపు ఇలానే ఉంటాయి, ఎక్కడ పట్టినా పిల్లలు తినడానికి స్నాక్స్. ఇదిగోండి ఈ బర్బన్ బిస్కెట్స్ ఇవన్నీ. కూల్ డ్రింక్ బాటిల్ కూడా ఉంది. చాలా వరకు సగం సగం తినేసినవి, మిగిలిపోయినవి, ఇంకా ఓపెన్ చేయనివి పిల్లలు ఏమి ఉండయండి బోల్డు. అది ఫ్రిడ్జ్లో అట్ట ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఒక పక్క టీ అయితే పెట్టాను, మరొక పక్క మా సాయికి అన్నం పెట్టాను అనమాట. అది ఉడుకుతుంది. ఇంకా ఇది పిండి అనమాట, పిండి వేస్తున్నాను మిక్సీకి. ఆల్రెడీ వేసాను, అయిపోయింది. ఇది అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఆవిడ కుడుము పిండి అనమాట. ఇంక ఇప్పుడే వేసాను, పిల్లలు తినబోయేటప్పటికి వేస్తాను. ఈ పొయ్యి ఆగిపోయింది. ఇంకా మా వారికి పొద్దున్నే టీ పెట్టియాలండి, లేకపోతే ఆయన అస్సలు లెగవలేరు. మనం ఎంత జాగ్రత్తగా చూడాలన్నా ఇంకా పోతానే ఉంటాయి గ్యాస్ పొయ్యి మీద ఇట్లా. మా పాపకి, నాకు, మా వారికి అనమాట ఇవి తోకములు. ఇవిగోండి, ఇవి నేను సాయంత్రం తోమిన అంట్లు, ఇంకా కడగలేదు, సర్దుకోలేదు. ఇంకా ఈరోజు ఉన్నాయి బోల్డ్ అని అంట్లు, గబ్బుకాడు వేసి వచ్చాను. బా
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అబ్బో కాలిపోతుంది.
మా త్రివేణి అయితే టీ పెట్టించిందండి.
నువ్వు ఎటు తిరిగి పెట్టట్లేదు, అందుకే నేనే పెట్టా.
ఇల్లంతా చూడండి చెత్త చెత్తగా ఉంది, ఇంకా ఊడవలేదు, ఇప్పుడే కదా లేచింది. నైట్ మెషిన్ కుడితే, మెషిన్ ఉన్న ప్రతి వాళ్ళ ఇంట్లో ఇలానే ఉంటుంది. కామెంట్ చేయండి ఎవరైనా టైలర్స్ ఉంటే ఇలా ఉంటుందో ఉండదు కదా. అస్సలు క్లీన్ చేసుకోలేము, ఇవన్నీ పడతానే ఉంటాయి. ఎందుకంటే నేను నైట్ వరకు మిషన్ పెడతాను కదా, ఇంక ఇట్లానే ఉంటాయి మొత్తం. చూపిరా బయట వర్షం పడుతుంది,
వర్షం అయితే ఫుల్ పడుతుందండి.
నైట్ అయితే చాలు మాకు వర్షం పడుతుంది. ఇంకా వంట అయిపోయింది అనమాట చేయటం. మా పాపకి టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇది అల్లం చట్నీ, ఎప్పుడన్నా చట్నీ లేనప్పుడు ఉంటుందని కొంచెం అయితే వేసాను. ఇంకా ఇది ఇప్పుడు వేసిస్తున్నాను అనమాట తినడానికి. ఇదిగోండి బీట్రూట్ ఫ్రై అయితే చేశాను, కొంచెం పిల్లలు ఇష్టపడేలాగా చేశాను. చాలా బాగుంటుంది ఇలా తింటే మటుకి. ఇంకా మా సాయికి బాక్స్ పెట్టాను, వాడికి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా సాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను అనమాట. ఊడ్చేసి తుడిసాను ఇప్పుడే బండలన్నీ. ఇంకా బయట పనులు అక్కడ ఉంచేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంట్లో అవన్నీ బయట వేస్తేనే కదా నీట్గా ఉండేది ఇల్లంతా. ఇంకా గిన్నెలు కూడా బయట వేసాను. ఇంకా మా పాప హాస్టల్కి వెళ్ళిపోవాలి ఈరోజు, ఇంకా వాళ్ళు ఊరుకోరనమాట. ఇంకా స్నానం చేపిద్దామనేసి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్ ఇందాక చండాలంగా ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా తుడిచేసాను అనమాట ఇప్పుడే. ఇంకా సాయి నట పంపించేసి నీట్గా తుడుచుకొచ్చాను. ఇంకా స్నాక్స్ అన్నీ ఇక్కడ పెట్టాను చూడండి, కవర్లు కవర్లు నిండా చండాలంగా ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ పిల్లలు తినడానికి స్నాక్స్, ఇంకా ఎగ్స్ అనేసి బెల్లం ఇవన్నీ మేము ఇక్కడే పెట్టుకుంటాము. కింద కారాలు, పచ్చళ్ళు, పసుపు అవన్నీ కిందారులో అనమాట. ఇక్కడ పెరుగులు, ఇంకా ఏమన్నా వెన్న, నెయ్యి, మిగిలిపోయిన కూరలు ఇక్కడ పెట్టుకుంటాను. పాలు అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను అనమాట. ఎక్కువగా మనం ఎంత ప్లాస్టిక్ వద్దనుకున్నా సరే ఎక్కడో చోట ప్లాస్టిక్ వస్తూనే ఉంటుంది. ఇంకా ఇవన్నీ తీయలేను, మళ్ళీ కొత్తవి కొనటానికి నాకు అంత ఇబ్బంది అయ్యి నేను ఇవే వాడుకుంటున్నాను అనమాట. ఇంకా చూడాలి, ఇవి కూడా మార్చేయాలి, కానీ ఇప్పటి వరకు తప్పలేదు. ఇక నీట్గా ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేశాను, గిన్నెలన్నీ ఎక్కడెక్కడే సర్దేసి అన్నీ నీట్గా తుడిచేసాను. మీరు గమనిస్తే నేను సబ్బులన్నీ మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయని చెప్పాను కదా, ఇవన్నీ ఇందులో పెట్టి ఉంచుతాను. నెలకు సరిపడా సబ్బులు అవి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటాను. సర్ఫులు అట్లాంటివి అయితే ఇదిగోండి సర్ఫ్ ప్యాకెట్లు ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు మిగిలినవి ఈ డబ్బాల్లో పెట్టేస్తాను, ఇంకా పాడు చేయకుండా ఉంటాయని ఎలుకలు. ఇంకా ఇల్లంతా నీట్గా తుడిచానని చెప్పాను కదా. ఇంకా మా పాప స్నానానికి వెళ్తుంది. మొత్తం క్లీన్గా చేసుకున్నాను. ఇంకా సాయంత్రం వేరే ఇంకేం కదిలేనండి, ఇంకా మెషిన్ మీద సరిపోయింది. బయట పనులు అయిపోయిన తర్వాత ఇక సాయంత్రం ఇంకా కసువులు అవన్నీ ఏం పెట్టుకోను, ఒక పూట చేస్తాను. ఇదిగోండి బయట అంతా కడిగేసాను, మొత్తం నీట్గాను మొత్తం కడిగేసాను. మెట్లు పైనుంచి మొత్తం కడుక్కుంటూ వచ్చాను. ఇప్పుడు తాగ సరిపోయింది నాకైతే. ఇప్పుడు టైం 9 అయింది. ఇంకా ఏదన్నా ఇప్పుడు మాకు సూదకమని నేను పూజ చేయట్లేదు, కానీ పూజ చేస్తే మటుకి కంపల్సరీగా 2 పూట్ల కసువులు అనేది ఉంటాయి అన్నమాట. పూజ చేసుకుంటే సాయంత్రం టప్పుడు కూడా నేను ఎక్కువ సాయంత్రం చేయను అనమాట. శుక్రవారం ఆ టైంలోనే సాయంత్రం టప్పుడు చేస్తాను, మిగిలిన టైంలో చేయను. ఇంకా నాకు కుదరదు కదా. ఇంకా బయట గిన్నెలు బట్టలు ఉన్నాయి, అవి చూసుకొని ఇంకా మిషన్ పెట్టేయటం. పూజ గది చూడండి ఎలా ఉందో. నేను పూజ చేసి వారం అయిపోయింది. ఇంకా వచ్చే శనివారంతో సూదకం అయిపోయిద్ది అన్నమాట. ఇంకా అప్పుడు ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చు. బయట అందుకే ముగ్గు కూడా వేయట్లేదు, వర్షం పడింది కదా. ఇంకా అంతా కడిగేసాను. బయట చూడండి గిన్నెలు బట్టలు ఉన్నాయి, నీళ్ళు కూడా ఆగిపోయినాయి మాకు. బట్టలు అయితే తడిపి పెట్టాను. ఇదిగోండి గిన్నె నేను సాయంత్రం కడిగేసాను కదా, పెద్దగా ఏం లేవు. ఈ బట్టలు ఉతుక్కోవాలి, ఇవైతే ఉన్నాయి. ఇంకా ఆషాఢ మాసం వచ్చింది కదా, కంపల్సరీగా అందరూ గోరింటాకు పెట్టుకోవాలి. ఈ వర్షాకాలానికి కాళ్ళు పాడవకుండా ఉంటాయని మన పెద్దవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. మనం ఎక్కువగా తడిలో తిరుగుతూ ఉంటాం కదా, అందుకని. ఇంకా వీడియో కంటిన్యూ అయితే అవుతుందండి, లేకపోతే ఇంక ఈరోజు ఇదే వీడియో. కంపల్సరీగా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.